Praise Lord. మరి ఈ సమయం మందు దేవుని యొక్క నామమును బట్టి మరి దేవుని యొక్క వాగ్దానంలో మరి అనేక నిత్యము మరి మాట్లాడుతున్నప్పుడు కొన్ని కొన్ని సమయాల్లో మరి సమయము అనుకూలతమైనది, పరిస్థితులు కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా అధిగమించి మరి మీ ఎదుట దేవుని యొక్క వాగ్దానాన్ని ఉంచాలనేదే మా యొక్క దర్శనము. దేవుడు తాను మాట్లాడుతున్న ప్రతి మాటల్లో కూడా మరి కాలాలు సమయాలు తండ్రి చేతిలో ఉన్నవి, వాటిని తెలుసుకోవడం మన పని కాదు. మరి మన కుటుంబంలో కూడా చాలాసార్లు ఒక చిన్న పిల్లలు ఉన్న కుటుంబంలో వారు ఎంతగానో పేషెన్స్ చేస్తుంటారు. ఆ పిల్లలకి ఒక మంచి తర్ఫీదుని ఎట్లా ఇవ్వాలి, వాళ్ళు అప్పుడప్పుడే నేర్చుకుంటూ చాలా విషయాల్ని తెలుసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆ తల్లిదండ్రులు వారిని ఎంత చక్కగానో మంచి యొక్క అభ్యాసాన్ని చేయించాలి, లేకపోతే వాళ్ళకి టీచ్ చేయాలి, వాళ్ళకి బోధించాలి, వాళ్ళకి నేర్పించాలి అన్న ఉద్దేశం కలిగిన పేరెంట్స్ చాలా పేషెన్స్ కలిగి ఉండాలి. అలాగే కొన్ని కుటుంబాల్లో మనం చూస్తే వాడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అనే ఒక ఉద్దేశంతో ఉద్రేకతతో ఆ బిడ్డ మీద మరి కోపాన్ని చూపించినట్లుగా మనం చూస్తున్నాం. కానీ అర్థం కాని స్థితిలో ఆ బిడ్డ యొక్క మానసికమైన పరిస్థితులు, లేకపోతే వారి యొక్క ఆలోచనలు గ్రహించగలిగిన ఒక పేరెంట్, వారి యొక్క తల్లిదండ్రులైన వారు మరి మంచి శిక్షలో దేవుడు వారిని పెంచాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే దేవుడు కూడా మనల్ని పుట్టించాడు. ఈ భూమి మీద ఆయన కలుగజేసిన విధం చూస్తే ఆశ్చర్యము భయం కలుగుతుందని దావీదు అంటాడు. అలాగే ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్న విధానాన్ని మనం గమనిస్తే కొన్నిసార్లు మరి ఎందుకు నా బిడ్డలు అర్థం చేసుకోలేరు అన్న మాటను మనమే అంటున్నాం. కానీ దేవుడు కూడా అదే అంటున్నాడు, నా బిడ్డలు నా మాటలు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అన్న ఉద్దేశంతో దేవుడు కూడా చెప్తా ఉన్నాడు. ఈ భూమి మీద ఆయన అందుకు క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కొంతమంది దేవుని యొక్క వాక్యాన్ని ఒకే రకంగా లేకపోతే అవహేళనగా మరి దేవుని యొక్క మాటలను వేరే రకంగా తీసుకుంటున్నారు. కానీ బోధించే బోధకుడు బోధిస్తున్నప్పుడు దైవోక్తికి గురించి ఆసక్తి కలిగిన వారికి, దైవోక్తిని ఆసక్తి కలిగిన వారికి మరి దేవుని పట్ల శ్రద్ధ కలిగి ఉంటుంది. దైవోక్తి ఆసక్తి లేనివాడు అనేక మార్లు అనేక స్థలాలకు వెళ్తాడు, కానీ అతను మంచి క్రమాన్ని నేర్చుకోడు. దైవోక్తి కలిగిన వాడు దేవుని యొక్క మాటలు అక్కడ ఉండిగానే నేర్చుకుంటుంటాడు. కాబట్టి మన బిడ్డలు కూడా వారి యొక్క మనసులో లేకపోతే వాళ్ళ బ్రెయిన్లో ఇట్లా డిసిప్లైన్గా కలిగి ఉండాలి అనే యొక్క పరిస్థితి కనుక వారి యొక్క మెదడులో కనుక ఉండగలిగితే మనం ఏదైనా చెప్పినా వారికి అర్థమవుద్ది అనే విషయాన్ని నేను భావించాను. వారి యొక్క మెదడులో కనుక అర్థం చేసుకోకూడదు అనే ఉద్దేశం కలిగి ఉన్నప్పుడు మనం ఎన్ని రకాల కలిగిన మరి బోధించినప్పటికీ, లేదంటే ఒక మంచి క్రమశిక్షణతో కూడిన స్కూల్స్ విషయంలో కానీ, లేకపోతే నీవు ఎన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేసినా ఆ బిడ్డ యొక్క బ్రెయిన్కి అది మాత్రం ఏమాత్రం కూడా వెళ్ళలేనట్లుగా నేను చూస్తున్నాను. అయితే దేవుని యొక్క వాక్యంలో కూడా దేవుడు ధర్మశాస్త్రాన్ని చెప్పాడు. ఆ ధర్మశాస్త్రాన్ని ఈ భూమి మీద మనం ఎలా పాటించాలని కొన్నిసార్లు చిన్న చిన్న పిల్లలను కూడా చూస్తూ ఉంటాం. వాళ్ళు చెప్పింది ఒక రకమైతే అర్థం చేసుకునేది ఒక రకంగా వేరే రకంగా బిహేవ్ చేస్తుంటారు. అట్లాగే దేవుడు కూడా ధర్మశాస్త్రాన్ని ఈ లోకంలో ఆజ్ఞలన్నింటినీ చెప్పాడు, కానీ మనిషి దానిని వేరే రీతిగా వక్రీకరించుకుని చెప్పడం ప్రారంభించాడు. అందుకు మరలా యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం జరిగింది. అందుకు దేవుని యొక్క వాక్యంలో నుంచి కూడా మరి జ్ఞాని అయిన సొలొమోను రాసిన సామెతల గ్రంథంలో కూడా మనం దేవుని యొక్క వాక్యం ఈ దినమందు ఇరవై తొమ్మిదవ అధ్యాయం సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, అపహాసకులు పట్టణములను తల్లడింపజేయుదురు, జ్ఞానులు కోపము చల్లార్చ చల్లార్చెదురు అంటున్నాడు. అపహాసకులు పట్టణమును తల్లాడింపజేసెదురు, మరి జ్ఞానులు కోపము చల్లార్చెదురు అని అంటున్నాడు. దేవుని యొక్క వాక్యమును మనం గ్రహిస్తే ఈ భూమి మీద కొంతమంది పని పాట లేకుండా అనేక స్థలాల్లో కూర్చొని అపహాస్యం చేస్తూ వారు వ్యంగ్యంగా అనేక రకాలుగా హేళనగా మాట్లాడుతూ వారు చేసిన కార్యాలని వేరే విధంగా చెబుతూ, ఒకవేళ జరిగిన సంగతిని జరగలేదని చెబుతూ, ఇలాగా మరి ఎన్నో ఈనాడు మీడియా ద్వారా కూడా ఎంతోమంది కామెంట్ చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ వాస్తవానికి లోపలికి వెళ్ళి చూసిన వాడికి, లేకపోతే జరిగిన సంగతులు ఏంటనేది చూసిన వాడికి అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి పైనుండి బోధించేవాడికంటే దాన్ని ధ్యానించి దాన్ని పాటించేవాడికే తెలుస్తుంది. అట్లాగా దేవుని యొక్క వాక్యాన్ని కూడా నీవు సరిగ్గా చదువుకొని దేవుని యొక్క వాక్యంలో దేవుడు ఏం చెప్పాడు అనే విషయాన్ని గ్రహించకుండా యూదులైన వారు మరి మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా వారు తోర గ్రంథాన్ని చదువుతూ దేవుడు ఎలా చేయమన్నాడు అలా చేయమన్నాడు అనే ఒక విషయాన్ని వారు చేస్తున్నప్పుడు స్వయంగా యేసు ప్రభు వారే మరి ఆయన వారి విషయంలో ప్రభు అంటారు కదా, మరి మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో పదిహేడవ వచనం నుండి మనం గ్రహించుకుని చదువుకుంటుంటుంటే అక్కడ నేను లేఖనంలో మరి ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి వచ్చి వచ్చాను కానీ మరి వాటిని కొట్టివేయడానికి నేను రాలేదు అంటాడు. ధర్మశాస్త్ర నెరవేర్పు ఏంటనేది ఆ మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారంగా చూసినట్లయితే దేవుడు నువ్వేం చేయాలి, ఎలా ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మోషే ఎలా చెప్పాడు లేకపోతే అలా చెప్పాడని యూదులైన వారు ఇజ్రాయెల్స్ మరి నేటి వరకు కూడా వారు ఆ మాటలన్నింటిని పట్టుకొని జీవిస్తున్నారు. కానీ దేవుడు ఏం చెప్పాడు అనే విషయాన్ని గ్రహించలేని స్థితిలో కొంతమంది ఉన్నారు. అట్లాగే ఇప్పుడు కూడా కొన్నిసార్లు మన చిన్న పిల్లల్ని మనం చూస్తుంటాం, వారికి చెప్పులు వేసుకోవడం నేర్పిస్తుంటాం. ఒక్కోసారి ఆ రైట్ లెగ్ లెఫ్ట్కి, లెఫ్ట్కి రైట్కి వేసుకుంటూ ఉంటాడు, ఎగుడు దిగుడుగా చెప్పులు వేసుకుంటుంటాడు. మనం వాళ్ళు సరిదిద్దుతుంటాం. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ తింటున్నప్పుడు వాళ్ళు రైట్ హ్యాండ్ కాకుండా లెఫ్ట్ హ్యాండ్లో తింటూ ఉంటారు. అయితే ఆ పేరెంట్ ఆ బిడ్డని సరిచేస సరి సరిచేయడానికి ఎంతో ప్రయత్నం చేస్తుంటారు. అట్లాగే చెప్తూ ఉంటారు ఇది కాదు అని. అంత మాత్రాన ఆ చేతిని తీసేశారు కదా, ఆ కాళ్ళు తీసేశారు కదా, వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పడానికి ఎంతో ప్రయత్నించగా కొన్ని దినములు వారికి మైండ్ మెచ్యూరిటీ వస్తుంది, మరలా వారు తెలుసుకోగలుగుతారు. అట్లాగే ఈ భూమి మీద అవినీతి పరులైన వారు, ఈ భూమి మీద చెడ్డవారు ఉన్నారు. వారిని ఏమాత్రం కూడా నేను త్రోసిపుచ్చడానికి రాలేదు, కానీ వారిని సరిదిద్దడానికే ఈ లోకానికి నేను వచ్చాను అన్న విషయాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నారు. అట్లాగే అపహాసకులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు. జ్ఞానులు ఎప్పుడు కూడా కోపాన్ని చల్లార్చేవారుగా ఉన్నారు, అపహాసకులు అల్లరిని రేపేవారుగా ఉన్నారు ఈ భూమి మీద. అందుకు మంచి చెడులు ఈ భూమి మీద ఉన్నాయి, వాటిని సరిదిద్దడానికి అర్థవంతంగా చెప్పడానికే ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చారు. అంతే తప్ప దేవుడు లేఖనాన్ని కొట్టివేయడానికి కాదు. అయితే అర్థం చేసుకునే పరిస్థితులు కలిగి జీవించాలి. నువ్వు చదువుతున్న అధ్యాయాల్లో బైబిల్ గ్రంథంలో మరి ఉన్న ఆ ఇబ్బందులు ఏంటో, ఇక్కట్లు ఏంటో, అందులో మంచి చెడులు అనేవి రాయబడ్డాయి. అవి ఒక మంచినే చెప్పడం కాదు, కానీ చెడుని కూడా ఈ భూమి మీద ఎలా ఉంది, దానివల్ల ఫలితం ఏంటి అనే విషయం దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో మరి అజ్ఞానుల వలె కాకుండా జ్ఞాని వలె నువ్వు జీవించాలి. జ్ఞాని ఎప్పుడు కూడా కోపాన్ని చల్లార్చేవాడుగా ఉంటాడు, కోపాన్ని రేపేవాడుగా ఉన్నాడు. ఈ భూమి మీద చెప్పి చెప్పి కొంతమంది విషయంలో మనం అలసిపోయిన వారుగా ఉన్నాం, కానీ వారిని దేవునికి లెక్క అప్పగించాల్సిన వారమే ఉన్నాం. కాబట్టి మానవితముగా ఈ లోకంలో ఎంతోమంది కాలగమనంలో గడిచిపోయారు. వారు వారి ప్రయత్నాల కంటే దేవుని యొక్క సంకల్పమే వారి పట్ల నెరవేర్పు అనే విషయాన్ని, పరలోకము నరకము రెండు ఉన్నాయి, అలాగే చెడు మంచి ఈ భూమి మీద ఉంది, అలాగే జ్ఞాని అజ్ఞాని ఉన్నారు. అట్లాగే ఇవన్నీ కూడా ఉంటేనే ఈ సృష్టి క్రమం అనేది జరుగుతూ ఉంది. మంచివాడికి చెడువాడిని చూసినప్పుడు నేను మంచి చేస్తున్నాను అనుకుంటాడు, అలాగే చెడ్డవాడు మంచివాడిని చూసినప్పుడు నేను చెడ్డగా ఉన్నాను మంచిగా ఉండాలనే అభిప్రాయం అతనికి కలుగుతుంది. కాబట్టి ఈ దినం నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో దాన్ని గ్రహించుకొని ఈ లేఖనంలో చదవబడిన రీతిగా మంచి జ్ఞానం కలిగి మరి కలుగుతున్న సంఘటనలన్నింటినీ కూడా అధిగమించడానికి మనం మనం మార్చుకుందాం. దేవుడు చెప్పిన ఉద్దేశాన్ని నెరవేర్ద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు నెరవేర్చును గాక. Amen. God bless you all.